Asia కప్లో టీమిండియా ప్లేయర్స్ పాకిస్తాన్ ప్లేయర్స్తో చేతులు కలపకపోవడం అనేది రోజురోజుకి వివాదంగా మారుతోంది. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ మొహమ్మద్ యూసఫ్ ఒక టీవీ షోలో భారత్ టీ ట్వంటీ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను పంది అని సంబోధించాడు.
Taste Daily. Taste the Daily.
Bharat అంపైర్లు, మ్యాచ్ రెఫరీలను ఉపయోగించి పాకిస్తాన్ను వేధిస్తున్నారని అన్నారు యూసఫ్. యూసఫ్ మాట్లాడుతూ భారత్ తమ సినీ ప్రపంచం నుండి బయటకు రాలేకపోతోంది. వాళ్ళు గెలవడానికి ప్రయత్నిస్తున్న తీరు, అంపైర్లను ఉపయోగించుకుంటున్న తీరు, మ్యాచ్ రెఫరీ ద్వారా పాకిస్తాన్ను వేధిస్తున్న తీరు సిగ్గుచేటు. ఇది చాలా పెద్ద విషయమని మొహమ్మద్ యూసఫ్ అన్నారు. Bharat Pakistan match referee Andy Pycroft team India ప్లేయర్స్కు తమ టీంతో చేతులు కలపొద్దని చెప్పారని పాక్ ఆరోపిస్తోంది. దీనిపై పీసీబీ ఐసీసీకి ఫిర్యాదు చేస్తూ
Taste Daily. Taste the Daily.
Andy పైక్రాఫ్ట్ను పాకిస్తాన్ వచ్చే మ్యాచ్లకు తొలగించాలని కోరింది. కానీ ఐసీసీ ఈ డిమాండ్ను తిరస్కరించింది. యాండీ పైక్రాఫ్ట్ అలా చేయలేదని చెప్పుకొచ్చింది.